Laxmareddy గారు, మీరు పోయినసారి పోయిన గత ఎన్నికల్లో కూడా మీరు ప్రయత్నం చేసినట్టుంది కానీ కొద్దిలో మిస్ అయినట్టుంది.
అవును.
అంటే ఎందువల్ల అసలు మీరు పోటీ చేయలేకపోయారు? అంటే రిజర్వేషన్ మారడం వలన, లేకుంటే ఒకవేళ రిజర్వేషన్ ఇక్కడ వచ్చినా కూడా వేరే వార్డు నుంచి ప్రయత్నం చేయలేకపోయారా?
అయితే యాక్చువల్గా మా సిస్టర్, మా సొంత సిస్టర్ సుధారాణి, ఆమె సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తుంటుంది. ఆమెకు సేవ అంటే బాగా ఇష్టం. తను నెల్లూరులో ఉంటుంది. యాక్చువల్గా నెల్లూరులో కరోనా టైంలోనే ఆమె కొంతమందికి పండ్ల డొనేషన్, వికలాంగులకు వీల్ చైర్ డొనేషన్, ఒక క్యాన్సర్ పేషెంట్కి ఒక లక్ష రూపాయల డొనేషన్.
అవును.
వీళ్ళింట్లో ఎగ్జాంపుల్స్ ఆమె సేవా తత్పరత కోసం చెప్తున్నా.
అవును.
వీళ్ళింట్లో ఒక పని మనిషి పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి చేస్తుంది. ఆమెకు ఒక ప్లాట్ కొనిచ్చింది. వీళ్ళ కంపెనీలో పనిచేసే డ్రైవర్కి ఒక ఓన్గా కారు కొనిచ్చింది.
ఓహో.
ఇట్లాంటి సేవా దృక్పథాలు అన్నీ ఉన్నాయి కదమ్మా, మనం ఆంధ్రాలో పోయి చేస్తే ఏముంటుంది, మనం మన ప్రాంతంలో మనం పుట్టి పెరిగిన ప్రాంతం ఇక్కడైతే మనకు గౌరవం ఉంటుంది, మన మనుషులు ఉంటారు, మనం చేసిన ఇక్కడ గుర్తింపు బాగుంటుంది, మనం ఇక్కడ పుట్టి పెరిగినాం కాబట్టి ఈ ప్రాంతానికి ఏదో చేయాలనే ఉద్దేశంతో ఆమెను ఇక్కడ రప్పించి రాజకీయాల ద్వారా పోతే ఇంకా సేవ ఎక్కువ చేయొచ్చు అన్న ఉద్దేశం మీద ఆమెను యాక్చువల్గా మా వార్డు జనరల్ వార్డు వస్తుందేమో, ఆమె ద్వారా సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేద్దామనే ఉద్దేశంతో ఆమె ఇక్కడికి వచ్చి కొన్ని సేవా కార్యక్రమాలు చేసింది ఇక్కడ ప్రాంతంలో.
అవును.
అయితే అప్పటికి మేము నేను కాంగ్రెస్లోనే ఉన్నాను.
అవును.
అయితే మా సిస్టర్కు కొంచెం టీఆర్ఎస్ అంటే అభిమానం కాబట్టి మనం టీఆర్ఎస్ ద్వారా పోదామన్నా నువ్వు నాకు సపోర్ట్ చేయంటే నేను సరే తప్పనిసరి పరిస్థితుల్లో చెల్లెలు సెంటిమెంట్ కోసం సరే అమ్మా నువ్వు ఎక్కడైతే నువ్వు చెయ్యి, సరే నేను సపోర్ట్ చేస్తాను ఉద్దేశం మీద నేను తనకి సపోర్ట్ చేసి టీఆర్ఎస్ ద్వారా ఆమెకు టికెట్ వస్తుందని ఆశించినాం. కానీ బ్యాడ్ లక్ కొద్దీ మేమున్న ప్రాంతంలో మా రిజర్వేషన్ జనరల్ కాకుండా మాకు అవకాశం లేకుండా ఎస్టీ రిజర్వేషన్ వచ్చింది.
ఓకే.
దానివల్ల ఏం చేసినాం, మనం ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాంగా రాజకీయాల మీద కొంత అవగాహన వచ్చింది కదా అన్న ఉద్దేశం మీద సునీతా మహేందర్ రెడ్డి గారు ఏం చేసిరు, మేము టీఆర్ఎస్లో ఉన్నాం కాబట్టి అప్పుడు మీరు ఈ ఐదో వార్డులో వేయండి, మేము తప్పకుండా సపోర్ట్ చేస్తాం, మనం తప్పకుండా అభివృద్ధి చేద్దాం ఈ ప్రాంతాన్ని, మీకు మంచి పేరు ఉందన్న ఉద్దేశం మీద మాకు ఐదో వార్డు ఇచ్చిర్రు.
అవును.
ఐదో వార్డు కూడా అది ఏంటిది బీసీ మహిళ, నాది లవ్ మ్యారేజ్ కాబట్టి మా వైఫ్ గౌడవ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి కాబట్టి తప్పకుండా చేద్దాం ప్రయత్నం అన్న ఉద్దేశం మీద నేను కూడా ప్రయత్నం చేసిన. సరే నాకున్న అనుభవం ప్రకారం నేను మ్యాక్సిమం ప్రయత్నం చేసిన, కొద్దిగా దురదృష్టం కొద్ది జరగలేదు, అది.
కొద్దిగా మిస్ అయింది. ముఖ్యంగా మీ గ్రామాన్ని కనుక చూసుకున్నట్టయితే, ఈ వార్డులు కనుక చూసుకున్నట్టయితే కొద్దిగా స్లమ్ ఏరియా, అంటే బాగా కార్మికులు, కష్టజీవులు ఎక్కువగా ఉంటారు.
అవును,
వాటికి అంటే వారికి ఎటువంటి సమస్యలు ఉంటాయి? వారి సమస్యలను పరిష్కరించడానికి మీరు ఎటువంటి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు?
ముఖ్యంగా వాళ్ళకి కావాల్సింది ఏంటండి, మౌలిక వసతులు, మౌలిక సదుపాయాలు. ఎవరికైనా వాళ్ళకంటే ఏంటి, ఇండ్లు, నివసించడానికి ఇండ్లు, మంచి డ్రైనేజీ వ్యవస్థ, రోడ్లు, ఎలక్ట్రిసిటీ, తాగడానికి వాటర్, ఈ ప్రైమరీ అవసరాలు.
ఉమ్. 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 అవును.
ఇవి వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉన్నాయో అవి తప్పకుండా తీర్చడానికి ప్రయత్నం చేస్తాం. అట్లాగే ఉపాధి అవకాశాలు, ఇవన్నిట్లను దృష్టిలో పెట్టుకొని మేము తప్పకుండా మాకు పూర్తి అవగాహన ఉంది ఈ ప్రాంతం మీద కాబట్టి ఇక్కడ ఏవైతే మౌలిక సదుపాయాలు కల్పించాలి, ఎవరికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి, ఎవరికి రేషన్ కార్డులు ఇవ్వాలి, ఎవరికి ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించాలి, ఎవరికి ఫ్రీ కరెంట్ ఇప్పించాలి, పూర్తి అవగాహన ఉంది.
ఉమ్.
ఎవరికి పెన్షన్లు ఇప్పించాలి, ఇవన్నీ వీటి మీద పూర్తి అవగాహన ఉంది. కాబట్టి ఇక్కడి ప్రాంతం ఏ విధంగా అయితే అభివృద్ధి చెందుతుంది తప్పకుండా మా పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా వచ్చేటి కాకుండా మా స్వంతంగా కూడా అవసరమైతే చేసేంత ఆర్థిక స్తోమత ఉంది కాబట్టి తప్పకుండా మేము పోటీలో ఉంటాం.
అవును.
మాకు ఆ విషయాల మీద పూర్తి అవగాహన ఉంది.
మీరు అంటే పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా కాకుండా మీరు సొంతంగా కూడా మీరు డబ్బులు ఖర్చు పెట్టుకొని మీ సాధ్యమైనంత వరకు చేయడానికి సిద్ధంగా ఉన్నారు అన్నట్టు.
అవును.
అయితే Laxmareddy గారు, ఇప్పుడు ప్రధానంగా చూసినట్టయితే ముఖ్యంగా ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మీరు పోటీ చేయదలుచుకున్నారు. అయితే గతంలో మీరు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టున్నారు, ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చినట్టేనా? మీరు కాంగ్రెస్లో ఉన్నారా?
అవును.
అంటే మీరు అసలు మొదటి నుంచి మీ రాజకీయ నేపథ్యం ఏంటి? మొదట్లో మీరు ఏ పార్టీలో ఉండేవారు? మరి ఇప్పుడు టీఆర్ఎస్ టీఆర్ఎస్ నుంచి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిన అంటున్నారు. అసలు మీ రాజకీయ నేపథ్యం ఏంటి?
మేము చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీయే మాది. నేను టెన్త్ నైన్త్ క్లాస్ అప్పటి నుంచే ఎన్ఎస్యుఐ వర్గంలో పనిచేసినాను. మా అప్పుడు కలకుంట్ల శేఖర్ ఎన్ఎస్యుఐ నాయకుడిగా ఉన్నాడు. మండలం టౌన్ ఉన్నప్పుడు విద్యార్థి రాజకీయాలుగా కలకుంట్ల శేఖర్ ఆధ్వర్యంలో ఎన్ఎస్యుఐలో పాల్గొన్నాము.
అంటే మీరు విద్యార్థి రాజకీయాలు కూడా
ఉద్యమ పోరా విద్యార్థి ఉద్యమ పోరాటాలు చేసినాము. అప్పటి నుంచి రాజకీయంగా మేము కాంగ్రెస్లోనే ఉన్నాము. కేవలం మా సిస్టర్ సెంటిమెంట్ కోసం మాత్రమే పార్టీ మారాల్సి వచ్చింది.
మీరు సిస్టర్ సెంటిమెంట్ అంటున్నారు, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మళ్ళీ మీ సిస్టర్ మళ్ళీ వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా? మళ్ళీ పోటీ చేసే అవకాశం ఉంటుందా?
ఉండకపోవచ్చు ఇప్పుడు, ఎందుకంటే మేము ఆల్రెడీ మాకు ఒక రాజకీయాల మీద ఒక అవగాహన వచ్చింది.
ఓకే.
మేము కూడా ఆర్థికంగా బాగున్నాం. ఆమె వస్తే సంతోషం, ఆమె కూడా పోటీ చేయొచ్చు. ఎవరైనా సమర్థులు అర్హులు ఎవరైనా పోటీ చేయొచ్చు. అందరికి
అంటే ఒకవేళ మీ సిస్టర్ వస్తే మీరు ఏమైనా తప్పుకునే అవకాశం ఉంటుందా? లేకుంటే మీరు మీ సిస్టర్ ఇద్దరు కలిసి చెరొక వార్డుని ఏమన్నా చూసుకునే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు రిజర్వేషన్లు ఎట్లా వస్తాయో తెలియదు.
ఓకే.
మాకు అధినాయకత్వం ఐలయ్య గారు ఉన్నారు. ఆయన ఏ విధంగా ఫాలో కమ్మంటాడు, ఆయన సారథ్యంలో ఆయన మాట ప్రకారం ఏ రకంగా చేయమంటే ఆ రకంగా మేము తప్పకుండా ఫాలో అవుతాం.
Like and subscribe. Like and subscribe.